Good morning friends. సెప్టెంబర్ 1 తారీఖు, అమ్మో 1 తారీఖు ఆగస్టు నెల వినాయక చవితి ఇవన్నీ అయిపోయినాయి. 1 తారీఖు కల్లా ప్రశాంతంగా ఉన్నాం. నిమజ్జనాలు కూడా ఆగస్టు 31కి అయిపోయినాయి. హడావుడి, కోలాహలం, భక్తులు వాళ్ళ యొక్క ఆనందాన్ని, మంచి పండుగను బాగా ఉత్సాహంగా చేసుకున్నారు. నిన్నటితో కంప్లీట్ అయిపోయింది. ఇక సెప్టెంబర్ మాసం. ఈ ఆగస్టు నెలలో వచ్చేసి నాకు కుటుంబ ఖర్చు ఎప్పుడయ్యే దాని మీద ఒక 2,500 తగ్గింది. 2,500 కుటుంబ ఖర్చు తగ్గింది. కానీ అశాంతి, భయము, ఆందోళన, నిందలు, నీలాప నిందలు, తగువులు, గొడవలు, టెన్షన్స్ ఎక్కువ పడ్డా ఆగస్టు నెలలో. అది ఒక్కో నెలలో ఒక ప్రత్యేకత. అన్ని టెన్షన్ల మధ్యలో సక్రమైన తిండి పట్టించుకోవాలి కొన్ని రోజుల పాటు మేము. ఆ పట్టించుకుని తిండి మీద పెద్దగా ధ్యాస లేకపోవడం వల్ల, ఏదుంటే అది వేసుకుని తినడం వల్ల మొత్తం మీద ఒక 3,500 కానించి 3,500 దాకా మిగిలిచ్చా ఆగస్టు నెలలో. అంటే ఎప్పుడయ్యే ఖర్చు మీద. ఈ సంవత్సరం మొత్తం మీద నాకు ఖర్చు తక్కువైన నెల ఏదంటే ఆగస్ట్ నెల. మిగతా నెలలన్నీ మోత మోగిపోయినాయి, కొద్దిగా తగ్గింది ఖర్చు. మళ్ళీ ఒక టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము, మాలకొండకు కూడా వెళ్ళొచ్చాము ఆగస్ట్ నెలలో. మాలకొండ స్వామి దగ్గరికి వెళ్ళొచ్చాం. ఆగస్ట్ నెల అంతా అయితే ఖర్చు తగ్గింది. మిగతా ఒత్తిళ్ళు, టెన్షన్లు, భయాందోళనలు, నిందలు, నీలాప నిందలు, తగువులు ఇవన్నీ అయిపోయినాయి. అవన్నీ జరిగినాయి, గొడవలు జరిగినాయి, అన్నీ ప్రశాంతం. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండాలనుకుంటే లాస్ట్లో ఆగస్ట్ నెలలో వినాయక చవితి, మనం ఉండే ఇంటి దగ్గర వెనక పట్ట కాబట్టి వాళ్ళు వేడుకలు చేసుకోవటం, మనకి సౌండ్ పొల్యూషన్ కాబట్టి కొంచెం ఒక 5 రోజులు ఇబ్బంది పడటం. సెప్టెంబర్ 1 తారీఖు యూనివర్స్ ఆశీర్వాదం వల్ల ఈ నెలలో ప్రశాంతంగా ఉండాలని నేను, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా, మా మంచి కోరే వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా. మనకి ఈ యూట్యూబ్ అనేది ఒక నెల కొంచెం స్లో అయినప్పటికి కూడా సబ్స్క్రైబర్లు అనేది మటుకు ఒక ఉత్సాహంగా ఒక్కసారిగా రాకపోయినప్పటికి కూడా మనకి నెలకు మినిమం రోజుకు 10 మంది లెక్క 300 మంది సబ్స్క్రైబర్లు వస్తున్నారు. ఇది మనం ఒక విధంగా చెప్పాలంటే ఆనందించదగినటువంటి విషయమే. ఎందుకంటే మనలో ఏదైనా పొరపాటుగా ఉంటే సబ్స్క్రైబర్లు వెనక్కి వెళ్తారు ఆటోమేటిక్గా. కానీ మనకి కొద్దిగా కొద్దిగా గొప్ప డైలీ ఒక 10 మంది లెక్కన సబ్స్క్రైబర్లు అయితే వస్తున్నారు. మనం నిదానంగా మెట్టుకు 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 పైకి ఎదిగితే మనలో గర్వం కానీ అహంకారం కానీ ఇవన్నీ రావు అనేది నా అభిప్రాయం. నిదానంగా సక్సెస్ అయినా యూట్యూబ్లో ఎప్పుడో ఒక రోజు 1,00,000 సబ్స్క్రైబర్లు అయితే చిన్నగా నిదానంగా అయితే లాగుతాం. ఇట్లా ఈ లెక్కను చూసుకుంటే 2-3 సంవత్సరాలకైనా 1,00,000 సబ్స్క్రైబర్లు అయితే వస్తారు. 1,00,000 సబ్స్క్రైబర్లు రావడం కాదు ముఖ్యం, వచ్చిన వాళ్ళు గట్టిగా మనల్ని బాగా నచ్చి ఇష్టపడి నిలబడే వాళ్ళు కావాలి, నిలబడే సబ్స్క్రైబర్లు కావాలి. అలాంటి సబ్స్క్రైబర్ల కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు నాకున్నటువంటి 17,330 మంది సబ్స్క్రైబర్లు కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని అర్థం చేసుకొని మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనం చేసే వీడియోలు కంటెంట్ నచ్చి మనం ఎలాంటి వీడియో చేసినప్పుడు కూడా ఒక 1000 మంది మినిమం, ఎంత వీడియో ఎట్లాంటి వీడియో చేసినా ఒక 1000 మంది చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఈ 5 రోజులుగా నేను సక్రమంగా వీడియోలు చేయకపోవడం కారణం ఏంటంటే సౌండ్ ఎక్కువగా ఉంది, చేయటానికి కుదరటం లేదు. దానివల్ల చికాకు, ఎక్కువ సౌండ్ వస్తే ఏమైందంటే బీపీలు షుగర్లు ఉండే వాళ్ళకి టెన్షన్ వస్తుంది. ఈ సెప్టెంబర్ నెల, ఆగస్ట్ నెల అంతా వినాయక చవితి ఇన్ని అయిపోయినాయి. ఇకపోతే సెప్టెంబర్ నెల దసరా అనుకుంటా. ఈ నెలలో నేను దసరా, ఈ నెల దసరా, ఇంక ఈ నెలలో దసరా హడావుడి మొదలైంది. చూద్దాం ఈ నెల ఎలా ఉంటుందో. భగవంతుడి దయ వల్ల అంతా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. 3,500 కుటుంబ ఖర్చు తగ్గింది, నాకు ఆ వారం పని కూడా తగ్గింది. <laughs> కుటుంబ ఖర్చు తగ్గింది, ఆ 3,500 ఆగస్టు నెలలో పని కూడా తగ్గింది. వినాయక చవితి ఇవన్నీ ఉండటం వల్ల ఆ పని కూడా తగ్గింది అనమాట. అక్కడికక్కడ బ్యాలెన్స్ అయింది. అక్కడ ఆదాయం తగ్గింది, ఇక్కడ ఖర్చు తగ్గింది. టెన్షన్లు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చినాయి ఆగస్టు నెలలో. ఒక్కో నెలలో అనారోగ్య సమస్యలు ఉంటే ఒక నెల ఇట్లాంటి అనుకోని సమస్యలు వస్తుంటాయి, ఒక నెల ఆర్థిక సమస్యలు వస్తుంటాయి. మనిషి జీవితం అన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికీ అలవాటు పడిపోవాలి. మనం ఎప్పుడు ఆనందాలు కావాలంటే రావు, కోటీశ్వరుడికైనా రావు, పేదవాడికైనా రావు. వాతావరణం మారినట్టు మనకు కూడా ఒకరోజు ఎండ కాస్తే ఉక్కపోతగా ఉంటే కొంచెం అనీజీగా ఉంటుంది, చల్లగా ఉంటే చలి ఎక్కువగా ఉన్నా కూడా ఇబ్బంది. ఒకరోజు వాతావరణం బాగుంటుంది ప్రశాంతంగా, అంటే మబ్బు బట్టి ఇలా ఉక్కపోత లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఇది పోయిన తర్వాత మళ్ళీ ఎండ వస్తుంది. ఎండ, గాలి, వాన వీటన్నిటికి తట్టుకొని నిలబడ్డట్టుగా ప్రకృతిలో చెట్లు ఎలా తట్టుకొని నిలబడితే మనం కూడా వచ్చే సమస్యలన్నింటికి తట్టుకొని నిలబడాలి. నిలబడే ఆప్షన్ నిలబడాలి, ఎవరైనా సరే నిలబడాలి. ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కడు దేవుడైనా సరే ఈ దేహంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రకృతి ధర్మం ప్రకారం, ఈ కాలధర్మం ప్రకారం ప్రకృతి ఎలా మారిద్దో మనకు కూడా సుఖాలు, దుఃఖాలు, సంతోషాలు ఇవన్నీ కలయిక జీవితం. అన్నిటినీ ఓర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి, నేర్చుకొని ముందుకు నడవాలి. జీవితం అంటే ప్రతిరోజు కొత్త పాఠమే. ఈ ఒక కొత్త పాఠాన్ని నేర్చుకోవడానికి అవకాశం విశ్వం మనకిచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా తీసుకోగలిగితే చాలా వరకు ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఆ విషయాన్ని నేను ఈ మధ్య ఇంతకుముందు ఈ మైకులు గోల దెబ్బకి కొంచెం అనీజీగా ఫీల్ అయ్యాను. ఇంక నిన్న ఈసారి ఏం చేశానంటే ఇంకా తప్పదు, ఈ 5 రోజులు మనం భరించాల్సిందే. ఏది రోజు పెట్టరు కదా, ఒక 5 రోజులు వేడుక, ఆ తర్వాత రోజు మళ్ళీ దీపావళి ఒక 2 రోజులు 3 రోజులు అది ఉంటుంది. ఇవన్నీ ప్రతి సంవత్సరం వచ్చాయి, ఇవన్నీ మనం ప్రతి సంవత్సరం వచ్చాయి. వీటన్నింటినీ మనం తట్టుకొని నిలబడితేనే మన జీవనంలో అసహనం అనేది తగ్గిపోయి శాంతం, ఓర్పు, సహనం వస్తుంది. ఇంకా అంతకుమించిన మనకు వేరే ఆప్షనే లేదు. ఎంత ఎత్తికి ఎంత ఎగిరినా ఎంత ఆవేశపడినా మనకి సమస్య పరిష్కారం అయ్యే పరిష్కారం అయితే అనేది మనం నేర్చుకోవాలి. ఓర్పుగా, నేర్పుగా, సహనంగా ఉంటేనే జీవితంలో ముందుకు నడిచిపోతాం అనేది నేను అనుభవంతో తెలుసుకున్నా ఇన్ని సంవత్సరాలకి. అన్నీ మనకు కావాలంటే అప్పటికప్పుడు రావు, వద్దనుకుంటే ఆగు. వచ్చే వస్తూ ఉంటాయి, పోయే పోతూ ఉంటాయి. పోయే వాటిని మనం ఆపలేం, వచ్చే వాటిని మనం ఆపలేం. వచ్చినప్పుడు ఓయమ్మ మనకు భగవంతుడు అన్ని ఇచ్చాడని, పోయేటప్పుడు దేవుడిని నిందించడం ఈ రెండు కూడా కరెక్ట్ కాదు. సుఖ దుఃఖాలకి నిలయం దేహం. సంతోషాన్ని దుఃఖాన్ని అన్నింటి సమభావంతో చూడగలిగినప్పుడే మనిషి జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఎంత గొప్ప వాళ్ళు కూడా ఇక్కడ భూమి మీద లేరు. ఇప్పుడు కొంతకాలం ఉంటాం, ఒక 100 సంవత్సరాలు దాకా టైం పెట్టాడు దేవుడు.
కొంతమంది మధ్యలో వెళ్ళిపోతుంటారు, కొంతమంది 60, 70, 80, 90 దాకా కూడా బతుకుతారు. కానీ 100 కదా మనకి మార్జిన్ ఇచ్చింది. ఈ 100లో మనం లైఫ్ అనేది 60 సంవత్సరాల దాకే మన చేతుల్లో ఉంటుంది. 60, 62 సంవత్సరాల తర్వాత ఇంకా అక్కడ తర్వాత మన చేతుల్లో ఉండదు. మన లైఫ్ అనేది పిల్లలు మారాలి. ఇంకా తర్వాత ఈ సమాజంలో అన్నీ ఎదుర్కొన్న మనం తర్వాత పిల్లలు చెప్పినట్టు వింటాం, అనారోగ్య సమస్యలు డాక్టర్లు చెప్పినట్టు వింటాం. ఇవన్నీ వింటేనే మన జీవనం నడిచిద్ది. ఇది నేను చెప్పేది. ఇది సెప్టెంబర్ వీడియో ఏదంటే, నా సబ్స్క్రైబర్లు అయితే ప్రతి నెల ఎంత బాధ లేకుండా 300 మంది సబ్స్క్రైబర్లు అయితే మినిమం పెరుగుతున్నారు. తరుగుదల లేదు, స్టడీ లేదు, స్వల్పంగా పెరుగుతున్నారు. నా జీవన విధానం కూడా అలాగే ఉంటుంది, నిదానంగా ఉంటుంది. ఒక్కోసారి ఎప్పుడైనా కొంచెం పరిగెత్తినా మళ్ళీ ఆగిపోయింది, ఆగిపోయి నిదానంగా ప్రయాణం ఉంటుంది అనమాట. నా జీవన ప్రయాణం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే సంతోషం, సౌఖ్యం అన్నిటిని కూడా మనం సమభావంతో తీసుకుంటే ఏ సమస్య ఉండదని నా అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.